BandenakaBandikatti సినిమా హీరో తేజ గారు తెలుగు చిత్రసీమలో తన విభిన్నమైన నటన, అద్భుతమైన స్క్రీన్ ప్రెజెన్స్తో ప్రేక్షకుల మదిని గెలుచుకున్నారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా మా మూవీ టీం తరపున, అలాగే మీ అందరి తరపున ఆయనకి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేద్దాం. ఇక ఈ సినిమా వివరాల్లోకి వెళ్తే బ్యానర్ DishrajFilms, డైరెక్టర్ Ravishankar, music director John Kennedy, D O P Phalguna Bezawada, Gita రచయిత శ్రీనివాస్ మూలగిరి, ఆర్ట్ డైరెక్టర్ పూర్ణానంద్. రిలీజ్ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు. ఈ సినిమా గురించి మరిన్ని వివరాల్లోకి వెళ్తే బండెనక బండి కట్టి ఒక హర్రర్ థ్రిల్లర్ మూవీ. ఇది అరుంధతి లాంటి శక్తివంతమైన హర్రర్ కథతో ప్రేక్షకులను భయపెట్టడమే కాకుండా ఒక థ్రిల్లింగ్ మూవీలా ఉంటుంది. తేజ గారి శక్తివంతమైన పాత్రదానం ఈ సినిమాకు మరింత ప్రత్యేకతను అందిస్తుంది. ఆసక్తికరమైన కథనంతో పాటు అత్యున్నత సాంకేతికతను ఉపయోగించి ఈ చిత్రం రూపొందించబడింది. ఈ రోజును ప్రత్యేకంగా చేసేందుకు మీ శుభాకాంక్షలను కామెంట్ల ద్వారా తెలియజేయండి. ఇలాంటి మరిన్ని సినీ విశేషాల కోసం మాతో క్రమం తప్పకుండా కలిసి ఉండాలి అనుకుంటే ఈ వీడియోని వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.